ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో రాత్రిపూట వేసే ముగ్గు ఉదయానికి వర్తిస్తుందా, అలా రాత్రి వేసే ముగ్గుతో ఏమన్నా ఫలితం ఉంటుందా లేదా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంటి ముందు వేసే ముగ్గు రాత్రిపూట వేస్తే ఉదయానికి వర్తిస్తుందా, అలా వేస్తే ఏమైనా ఫలితం ఉంటుందా లేదా? చాలామంది స్త్రీలు ఉదయం ముగ్గు వేసే పని లేకుండా రాత్రే కళ్ళాపు చల్లి ముగ్గు వేసి పెడుతుంటారు. మరి ఈ ముగ్గు ఉదయానికి వర్తిస్తుందా లేదా, ఫలితం ఉంటుందా లేదా అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ చిన్న కథను తెలుసుకొని తర్వాత పూర్తి సమాచారం వివరంగా తెలుసుకుందాం. పూర్వం ఒక చిన్న గ్రామంలో ఒక ఇంటికి చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయిన ముగ్గురు పెద్దవాళ్ళు వచ్చారు. అప్పుడు ఆ ఇంటి ఇల్లాలు వారితో ఇలా అంటుంది, రండి అని పిలిచి, నా భర్త వచ్చిన తర్వాత వెంటనే భోజనం పెడతాను అని అంటుంది. దానికి ఆ ముగ్గురు పెద్దవాళ్ళు, మేము ఈ ఇంట్లో భోజనం చేయం అని అంటారు. నీ భర్త వచ్చిన తర్వాతనే మేము ఇంట్లోకి వస్తామని చెప్పి వారు బయట అరుగు మీద కూర్చున్నారు. ఆమె భర్త సాయంత్రం ఇంటికి వచ్చాడు. వెంటనే ఇల్లాలు ఆ ముగ్గురి దగ్గరకు వెళ్ళి, నా భర్త వచ్చాడు, ఇక మీరు లోపలికి రావడానికి ఏ అభ్యంతరమూ లేదు అని అడుగుతుంది. దానికి వారు, మా ముగ్గురిలో ఒక్కరు మాత్రమే మీ ఇంట్లోకి వస్తారు అని నియమం పెడతారు. అప్పుడు ఆ ఇల్లాలు ఆశ్చర్యపోయింది. వారిలో ఒక పెద్దాయన ఇలా అన్నాడు, నా పేరు ప్రేమ, ఇతని పేరు గెలుపు, ఇక ఈయన పేరు ఐశ్వర్యం, కాబట్టి మాలో ఒకరిని మాత్రమే ఆహ్వానించు అని అన్నాడు. ఇక వారు అలా అనగానే ఆ ఇల్లాలు మా ఇంటికి వచ్చింది దేవతలని గ్రహించింది. ఇక సంతోషంతో ఆ విషయాన్ని తన భర్తకు చెప్పింది. అది వినగానే భర్త ఎంతో సంతోషించి వాళ్ళ అమ్మతో ఇలా అన్నాడు, మనకు ఎప్పుడు కూడా గెలుపే ముఖ్యం, కాబట్టి ఆయన్నే పిలుద్దాం అని అన్నాడు. దానికి ఆ తల్లి ఇలా అంటుంది, గెలుపు ఒక్కటి ఉంటే ఏం లాభం, ఐశ్వర్యం లేకపోతే ఎలా, కాబట్టి ఐశ్వర్య దేవతను ఆహ్వానిద్దాం అని అంటుంది. వారిద్దరి సంభాషణలు విన్న కోడలు అంటుంది, గెలుపు ఐశ్వర్యం కంటే ప్రేమ ఎంతో ముఖ్యమైనది. భార్యాభర్తలు కలిసి ఉండాలన్నా, అత్తాకోడళ్ళ మధ్య మంచి సంబంధం ఉండాలన్నా, ఒక కుటుంబం కలిసిమెలిసి ఉండాలన్నా ప్రేమ చాలా అవసరం.
ప్రేమ అనేది సుఖమైన జీవితానికి చాలా అవసరం అని అంటుంది. ఆ మాటలు భర్తకు నచ్చి బయటకు వచ్చి మీలో ప్రేమ అనే వ్యక్తి లోపలికి రావచ్చు అని అంటారు. ఆ విధంగా ప్రేమ అనే వ్యక్తి లోపలికి రాగానే అతనితో గెలుపు, ఐశ్వర్యం ఇద్దరు కూడా వచ్చారు. అది చూసిన ఇంట్లో వారు ఆశ్చర్యపోయారు. దీనికి కారణం ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ గెలుపు, ఐశ్వర్యం కూడా ఉంటాయి. ప్రేమ వెనకాలే వారిద్దరు కూడా నడుస్తారు. ఇదే ఆ దేవుడి ఆజ్ఞ కూడా అని అన్నారు. కాబట్టి ఏ ఇంట్లో అయితే ప్రేమ ఉంటుందో ఆ ఇంట్లో తప్పకుండా గెలుపు, ఐశ్వర్యం కూడా ఉంటాయని గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం జ్యేష్ఠాదేవికి లక్ష్మీదేవికి సంబంధించిన ఒక చిన్న కథను కూడా తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి, సిరి సంపదలకు, ధైర్యానికి, విజయానికి ఆది దేవత. ఇక జ్యేష్ఠాదేవి దారిద్ర్యానికి దేవత. వీళ్ళిద్దరూ ఒకే చోట ఉండలేరు. ఒకసారి వీరిద్దరికీ ఒక సందేహం వచ్చింది. అదేమిటంటే ఇరువురిలో ఎవరు అందంగా ఉన్నారో అనే విషయం గురించి వాదన జరిగింది. ఇలా వాళ్ళిద్దరూ వాదించుకునే సమయంలో దారిన ఒక వ్యాపారి పోవడం చూసి ఇక వాదన ఆపేసి ఆ వ్యాపారిని అడిగి ఎవరు అందమైన వారో తెలుసుకోవాలని అనుకున్నారు ఆ ఇద్దరు దేవతలు. ఇక ఆలస్యం చేయక జ్యేష్ఠాదేవి, లక్ష్మీదేవి ఆ వ్యాపారి వద్దకు వెళ్ళారు. ఆ వ్యాపారితో ఇలా అన్నారు, వ్యాపారి, మా ఇద్దరిలో ఎవరు అందంగా ఉన్నాము అని అడిగారు. అదేవిధంగా వారిద్దరు ఎవరో కూడా వివరంగా చెప్పారు. వారిద్దరు ఎవరో తెలుసుకున్న ఆ వ్యాపారికి చెమటలు పట్టాయి. దారిద్ర్య దేవత, లక్ష్మీదేవత ఇద్దరూ తన కంటికి కనిపించి అలా అడిగేసరికి వ్యాపారికి నోటి మాట రాలేదు. వారిద్దరూ ఒకేసారి కనిపించినందుకు సంతోషించాలో లేక బాధపడాలో అర్థం కాలేదు. ఆ వ్యాపారికి ఏదైతే అది అవుతుంది అనుకొని ఆ వ్యాపారి దేవతల ఇద్దరికీ నమస్కారం చేశాడు. ఇద్దరిలో ఎవరో ఒకరు అందంగా ఉన్నారని చెబితే రెండవ వారి ఆగ్రహానికి గురి అవుతాను అని అనుకున్నాడు. ఇద్దరిలో లక్ష్మీదేవి అందంగా ఉంటుందని అందరికీ తెలుసు. కానీ నిజాన్ని చెప్తే జ్యేష్ఠాదేవికి కోపం వచ్చి నన్ను ఇంకా పేదవాడిగా చేస్తుందని తెలుసు. అలాగే లక్ష్మీదేవి అందంగా లేదని చెబితే లక్ష్మీదేవి కోపానికి గురై తనకున్న సంపద కూడా లేకుండా చేస్తుందని తన మనసులో అనుకున్నాడు. ఇప్పుడు ఆ వ్యాపారి పరిస్థితి ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యిలా ఉంది. కానీ ఇంతలో ఆ వ్యాపారికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. వెంటనే ఆ వ్యాపారి, అమ్మ ఓ మహాలక్ష్మి, నీవు ఇంట్లోకి వచ్చే సమయంలో ఈ భూలోకంలో కానీ స్వర్గలోకంలో కానీ నీ అంత అందంగా ఎవ్వరూ ఉండరు అని అంటాడు. అలాగే జ్యేష్ఠాదేవితో, అమ్మా, నీవు ఇంటి నుండి బయటకు వెళుతుంటే నీ అందం, సొగసు వర్ణించడానికి మాటలు చాలవు అని అంటాడు.
అలా ఇంట్లో నుండి బయటకు వెళ్ళే సమయంలో నీ అందాన్ని ఎవరితోనూ పోల్చలేము అని అన్నాడు. ఇలా ఆ వ్యాపారి ఎవరి మనసు నొప్పించకుండా చెప్పిన సమాధానం లక్ష్మీదేవికి, జ్యేష్ఠాదేవికి చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈ వ్యాపారి ఇద్దరిని కూడా విజేతలుగా నిర్ణయించాడని వారిద్దరూ అర్థం చేసుకున్నారు. ఇక ఇద్దరు దేవతలు ఆ వ్యాపారి మాటలకు సంతోషించి అక్కడ నుండి అదృశ్యమయ్యారు. మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఎవరికి వారు మేమే విజేతలమని అనుకున్నారు. కానీ నిజానికి నిజమైన విజేత ఆ వ్యాపారి. ఎందుకంటే ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడమే కాకుండా జ్యేష్ఠాదేవిని కూడా సంతృప్తిపరిచాడు. అందుకే ఆ వ్యాపారియే నిజమైన విజేత. ఇక మన వీడియోలోకి వస్తే, రాత్రిపూట వేసే ముగ్గు ఉదయానికి చెల్లుతుందా లేదా, దాని ఫలితం ఉంటుందా లేదా అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదయం బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఉదయం 6:30 లోపు ముగ్గు వేయాలి. మన హిందూ సంప్రదాయం ప్రకారం రాత్రిపూట వేసే ముగ్గు యొక్క శక్తి తెల్లవారేసరికి పోతుంది. మనం ఎలాగైతే ఆహారాన్ని ఎప్పటికప్పుడు వండుకొని తింటామో అలాగే ముగ్గు కూడా ఎప్పటికప్పుడు వేస్తేనే ఫలితం ఉంటుంది. అంతేకాని ఉదయం నిన్న రాత్రి ముగ్గు వేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. సూర్యోదయం వేళ మాత్రమే ముగ్గు వేయడం అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయం 5:30 నుండి 6:30 లోపు ముగ్గు వేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి కనకవర్షం కురిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న బిజీ జీవితంలో చాలామంది రాత్రిపూట ముగ్గు వేసి ఉదయం వేయకుండా ఉంటారు. ఎప్పుడైనా ఇంటి ముందు ముగ్గు వేశాక దాని యొక్క శక్తి 6 గంటలు మాత్రమే ఉంటుంది. కాబట్టి రాత్రి వేసిన ముగ్గు ఉదయం సరిపోతుందిలే అని అనుకోకూడదు. రాత్రి వేయకపోయినా సరే ఉదయం మాత్రం తప్పనిసరిగా సూర్యకిరణాలు పడకముందే ఇంటి ముందు ముగ్గును వేసుకోవడం శుభప్రదం, లక్ష్మీప్రదం కూడా. మన హిందువులు ముగ్గుకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గులు వేయడం ప్రాచీన కాలం నుండి వస్తున్న మన భారతీయ సంప్రదాయం. స్త్రీలు ఉదయాన్నే ఇంటి ముందు వాకిలిని శుభ్రం చేసుకొని ఆవు పేడ నీళ్లతో కళ్ళాపును చల్లి ఆ తర్వాత ముగ్గు పిండితో ముగ్గును పెడతారు. ఇలా ఇంటి ముందు ముగ్గు వేయడానికి ఒక పరమార్థం దాగి ఉంది. మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు పోకుండా ఉండడానికి ఇలా ముగ్గులు వేస్తారు. ఇలా నిత్యం ఇంటి ముందు ముగ్గు వేసి అలంకరిస్తే అలాంటి ఇంటిని లక్ష్మీదేవి దీవించి కనకవర్షం కురిపిస్తుంది. అంతేకాకుండా దుష్టశక్తులు ఇంట్లోకి రాకుండా ఉండడానికి కూడా ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. కాబట్టి నిజానికి ముగ్గులు వేయడం వల్ల అన్ని శుభాలే జరుగుతాయని పూర్వకాలం నుండి మన పెద్దలు ఈ సంప్రదాయాన్ని పెట్టారు.
అంతేకాదు, మన పురాణాలలో ముగ్గుల గురించి కూడా చాలా ప్రత్యేకంగా చెప్పబడింది. కొంతమంది ముగ్గు వేసి చుట్టూ 4 అడ్డగీతలు వేయరు. కానీ ఇలా అసంపూర్ణంగా ముగ్గులు వేయడం లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. కాబట్టి ముగ్గుని వేసి 4 వైపులా అడ్డగీతలు తప్పక గీయాలి. అలా గీస్తేనే ముగ్గు పూర్తయినట్టు లెక్క. అలాగే గుమ్మం ముందు ఓం, స్వస్తిక్ మరియు దేవుని ప్రతిమలు ఉన్న ముగ్గులు అస్సలు వేయకూడదు. ఎందుకంటే వీటిని పొరపాటున తొక్కితే మహాపాపం. ఏ ఇంటి ముందైతే ప్రతిరోజు ముగ్గులు వేస్తారో ఆ ఇంటిని దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడుతుంటాయి. ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గులు వేయడం వల్ల ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ముగ్గు వేసే సమయంలో చాలామంది పసుపు కుంకుమ ముగ్గుపై వేస్తారు. కానీ ఇలా అస్సలు వేయకూడదు. ఎందుకంటే మన ఇళ్లల్లో ఏ శుభకార్యాలు జరగాలన్నా పసుపును కుంకుమలతోనే ప్రారంభమవుతుంది. అలాంటి పవిత్రమైన పసుపు కుంకుమలను ముగ్గుపై వేయకూడదు. ఎప్పుడు కూడా పసుపు కుంకుమ నేలను తాకకూడదు. ఒకవేళ ముగ్గులో పసుపు కుంకుమలు వేస్తే వస్తూ పోతూ వాటిని తొక్కడం జరుగుతుంది. అది మీకు అశుభం. ఇంకా కొంతమంది అయితే ముగ్గులపై పుష్పాలు వేస్తారు. కానీ అలా కూడా వేయకూడదు. పుష్పాలను కేవలం ఒక గొబ్బెమ్మ పైన మాత్రమే పెట్టాలి. అంతేకాని పుష్పాల రేకులను చల్లడం, పుష్పాలను అలంకరించడం వంటివి చేయకూడదు. పండుగల సమయాల్లో లేదా సంక్రాంతి సమయంలో వేసే ముగ్గులలో రంగులను వేసుకోవచ్చు. కానీ వాటిలో కూడా పసుపు కుంకుమను అస్సలు వాడకూడదు. ఈ నియమాలను పాటిస్తే గనక మీ ఇంట్లోకి దుష్టశక్తులు అనేవి రావు. అలాగే లక్ష్మీదేవి మీ ఇంటిపై కనకవర్షం కురిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్.